జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి వారాహి అమ్మవారి యొక్క శక్తివంతమైన మంత్రము అండి. ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు 11 సార్లు అనుకుంటూ ఉంటే మీ కోరిక ఏదైనా సరే తీరలేదు అని అననే అనరండి. అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని కనుక మీరు నార్మల్గా భక్తి శ్రద్ధలతో ఉంటూ ప్రతిరోజు కూడా మీది ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికని మనము సంకల్పంగా చెప్పుకుంటూ ప్రతిరోజు ఈ మంత్రాన్ని బ్రహ్మముహూర్తంలో కానీ, రాత్రి పడుకునే ముందు కానీ, లేదా మీరు పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే, మీరు పూజ ఎప్పుడు చేసుకుంటారో ఆ పూజ చేసే సమయంలో కానీ ఈ మంత్రాన్ని గనక మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకుంటూ భక్తితో ఆర్తితో మీ యొక్క సంకల్పాన్ని అంటే మీ యొక్క కోరికని చెప్పుకొని అది నెరవేరాలి అని చెప్పి ఈ మంత్రాన్ని కనీసం 11 సార్లు చదివితే చాలండి. మీకు వీలైతే ఎన్నిసార్లు చదివినా సరే మంచి ఫలితము అనేది వస్తుంది. రోజుకి 11 సార్లు ఈ మంత్రాన్ని చదివేసి మీరు వదిలేయండి. ఆ కోరిక అమ్మవారికి విన్నవించుకోండి. తప్పకుండా ఆ కోరిక అనేది మీ జీవితంలో జరగందే జరగదైనా సరే కంపల్సరీగా జరిగి తీరుతుందండి. కొంతమందికి ఒకేసారి వెంటనే వాళ్ళకి 2 రోజులు 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తూ ఉంటాయంటే వాళ్ళ కర్మఫలాలన్నీ తీరిపోయి వాళ్ళ దగ్గరగా ఉన్నారని అర్థము. కొంతమందికి సమయము అనేది పడుతుంది, కానీ తప్పకుండా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. మీరు ఎన్నిసార్లు చదువుతారో భక్తితో ఆర్తితో అమ్మని మెప్పిస్తారో అంత త్వరగా మీ యొక్క కోరిక అనేది తీరిపోతుందండి. కాబట్టి మనం చేయవలసిందల్లా మన కోరికను చెప్పుకొని ఈ మంత్రాన్ని అమ్మవారి మీద భారం వేసి ఈ మంత్రాన్ని కనుక మనస్ఫూర్తిగా రోజు చదువుతూ ఉంటే మీ కోరిక ఎటువంటిదైనా సరే, ఎలాంటిదైనా సరే, మీ స్థాయికి మించిందైనా సరే తప్పకుండా ఆ కోరిక విషయంలో మంచి శుభ ఫలితము అనేది మీ జీవితంలో జరుగుతుందండి. చాలామంది ఈ మంత్రాన్ని పఠించి మంచి మంచి శుభవార్తలు వాళ్ళ జీవితాల్లో ఆహ్వానించగలిగారు. అంటే మనం చేయవలసిందల్లా నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని మీరు కనీసం 11 సార్లు రోజు ఏదో ఒక టైంలో ఆ మంత్రాన్ని జపించేసి మీరు నార్మల్గా ఉండండి. అంటే అవ్వటం లేదు అవ్వటం లేని టెన్షన్ పడకుండా, లేదా అవుతుంది అవుతుందని కూడా టెన్షన్ పడకుండా అమ్మవారికి చెప్పేసి సింపుల్గా అమ్మవారి మీద భారం వేసి అమ్మవారిని నమ్మి గనక మీరు ఈ మంత్రాన్ని రోజు చెప్పుకుంటూ ఉంటే అతి శీఘ్రంగా తప్పకుండా ఆ పని అనేది, లేదా మీరు అది ఏదైనా సరే, మీరు ఏదైతే కోరిక కోరుకుంటారో అది ఏదైనా సరే, ఎలాంటిదైనా సరే, మీ స్థాయికి మించిందైనా సరే తప్పకుండా నెరవేరుతుందండి. అంతటి పవర్ఫుల్ అమ్మవారి మంత్రము. ఆ మంత్రము ఏమిటి అంటే వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే, వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే, వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే అనే మంత్రాన్ని గనక మీరు త్రికరణ శుద్ధిగా భక్తితో ఆర్తితో రోజు ఇంకా దీపం వెలిగించే వాళ్ళైతే ఆవునేతితో అమ్మవారికి దీపం వెలిగించండి. మీ ఇంట్లో కనుక ప్రతిమ అనేది లేకపోతే మీరు దీపంలోనే అమ్మవారిని మనము చూసుకోవచ్చండి. దీపానికి చక్కగా మనము పసుపు కుంకుమలతో అలంకరించి ఎర్రటి పూలతో మనము అలంకరించి అమ్మవారికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కైనా పెట్టవచ్చు, లేదా మనము పానకమునైనా తయారు చేసి అమ్మవారికి నివేదించండి. తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటూ ఉంటారో, మీ కోరిక ఏదైతే ఉంటుందో అది తప్పకుండా అమ్మవారు మీ జీవితాల్లో కలిగేలాగా మిమ్మల్ని దీవిస్తారండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని పఠించి చూడండి. కనీసం 41 రోజులు మీరు నిష్టగా ఉంటూ మీరు జపించండి. మంచి అద్భుతాలు అనేవి అమ్మవారే మీ జీవితంలో స్వయంగా తీసుకువస్తారు అనడంలో అసలు సందేహం మాత్రము లేదండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాతా.